ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ మొత్తం అయితే రోడ్లు కొట్టుకుపోయిన పరిస్థితి చూస్తున్నాము. ఇటు ఖమ్మం, సూర్యాపేట నుంచి ఖమ్మం పోయే రహదారి మరియు సూర్యాపేట నుంచి రా విజయవాడ పోయే రహదారి కూడా రోడ్లన్నీ ధ్వంసమైనట్టు మనకు కనిపిస్తున్నాయి. అందుకనే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఖమ్మం మొత్తం ఇట్లా సూర్యాపేట నుంచి కోదాడ, కోదాడ నుంచి ఖమ్మం మొత్తం పరిశీలించనున్నారు. ఎవరికైతే రైతులకు కానీ ప్రజలకు కానీ నష్టం జరిగిందో వాళ్ళకెమ్మటే తగు నష్టపరిహారాన్ని అయితే కలిగించాలి ప్రభుత్వాలు. రైతులై చాలామంది మేకలు, గొర్రెలు కొట్టుకుపోయి చనిపోయినాయి. వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం కట్టియాలి. ఎవరైతే వరదల్లో చిక్కిపోయి చనిపోయారో వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా రూపంలో పైసలు కల్పించాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ మొత్తానికైతే ఇక్కడ రోడ్డు మొత్తం కూడా విరిగిపోయి విధానం అయితే కనిపిస్తుంది. అంటే అంత పెద్ద మొత్తంలో వానలు పడ్డాయని తెలుస్తున్నాయి.